దేవునికి స్తోత్రములు. ప్రతిరోజు తన యొక్క వాగ్దాన వాక్యము కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ తన వాగ్దానముతో దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఈ దినం దేవుడు తన ప్రజలను, తాను ఏర్పరచుకున్న బిడ్డల్ని అంటున్నాడు, నిన్ను తలగా నియమిస్తాను కానీ నిన్ను తోకగా నియమించను, నిన్ను ఏలేవాడిగా నియమిస్తాను కానీ నువ్వు ఏలిక కిందగా ఉండవు అని ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14 వచనం మనం చూసినట్లయితే ఇక్కడ రాయబడింది. 14 వచనం చూసినట్లయితే రాయబడింది, నేను తలగా నియమించిన కానీ తోకగా నియమింపడు, నువ్వు పైవాడుగా ఉందువు కానీ నువ్వు క్రిందవాడుగా ఉండవు. హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను తలగా నియమిస్తాడంట, నిన్ను తోకగా నియమించడంట. నువ్వు పైవాడిగా ఉంటావంట, నువ్వు కిందవాడిగా ఉండవంట. నువ్వు ఏలుబడి చేసేవాడిగా ఉంటావంట, నువ్వు ఏలిక కిందగా ఉండవని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఈరోజు నువ్వు తోకగా ఉండొచ్చు, అంటే అందరికంటే తక్కువ వాడుగా ఉండొచ్చు. ఒకవేళ నీవు కిందవాడిగా ఉండొచ్చు, ఏలికి కిందగా ఉండవచ్చు. కానీ ఒకరోజు దేవుడు నిన్నే ఆ తోకగా ఉన్న నిన్ను తలగా చేయబోతున్నాడు. క్రిందవాడిగా ఉన్న నిన్ను పైకి లేవనెత్తి ఒక స్థలగా నియమించబోతున్నాడు. ఈరోజు అందరూ ఏలిక కింద ఉన్న నిన్ను నీవే ఏలుబడి చేసేవాడిగా నిన్ను దేవుడు నియమించబోతున్నాడు. అందుకే ఈరోజు వాగ్దానం, నేను తలగా నియమిస్తాను కానీ తోకగా నియమించనని ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము ఆయన 14 వచనంలో ఈ మాట చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయన అంటున్నాడు, ఈరోజు నువ్వు ఆయన మాట విన్నట్లయితే, ఒక మాట ఉంది, ఎందుకంటే చూడండి, ఆయన నేడు దేవుడి మాట మనం విన్నట్లయితే, ఆయన చెప్పిన వాటన్నిటిని మనం గైకొన్నట్లయితే దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో జరిగిస్తాడు. హల్లెలూయా. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఇదే నువ్వు జరుగుతుంది. కొన్ని సమయాల్లో ఏంటి నా జీవితం ఇలాగైపోయింది, నేను కింద పడిపోయినా ఏంటి అని మనం అనుకోవచ్చు. కానీ నీ జీవితంలో దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు, నువ్వు మర్చిపోవద్దు. ఈరోజు నా అన్నలందరి చేత అంటే నేను చాలా కిందగా ఉన్నాను. ఈరోజు నేను ఒక వేలుబడి చేతిలో ఏలికి కింద బ్రతుకుతున్నాను.
ఈరోజు అందరి కిందగా నేను బతుకుతున్నాను, నా జీవితం అనేది ఏమీ లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ మీద దేవుడికి అద్భుతమైన ప్రణాళిక ఉందని ఈ విషయం నువ్వు మర్చిపోకూడదు. ఒక రోజున సమస్తానికి నిన్ను ఏలుబడిగా దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడైతే నిన్ను కిందగా తొక్కాలనుకున్నారో అక్కడే నువ్వు పైకి లేచి నిలబడబోతున్నావు. అది దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆదికాండము 45 అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఇక్కడ ఒక సన్నివేశం జరిగింది. ఆ దేశం అంతటా కరువు వచ్చింది, ప్రపంచం అంతా కరువు వచ్చింది. ఇజ్రాయెల్ దేశంలో కూడా కరువు వచ్చింది. ఇజ్రాయేలు అనే యాకోబు సంతానం అంతా ఐగుప్తు దేశంలో ఆహారం ఉందని యాకోబు తన కొడుకులను పంపించాడు. అప్పుడు యాకోబు కొడుకులను పంపించినప్పుడు యాకోబు కొడుకులు ఐగుప్తు దేశం వచ్చాడు. అక్కడ ప్రధానమంత్రి ఉన్నాడు. ఆ ప్రధానమంత్రి సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఈ యాకోబు కొడుకులు వచ్చారు. 11 మంది వచ్చి, ఈ 10 మంది వచ్చి ఆ ప్రధానమంత్రికి సాగిలపడి, ఏలినవాడా, మా దేశం అంతా కరువుగా ఉంది, నా తండ్రి ఆహార ధాన్యము తీసుకురమ్మనని ఈ రోకలు నీకు పంపించాడు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళందరూ సాగిలపడటం, వాళ్ళందరినీ గమనించటం, ఈ సింహాసనం మీద కూర్చుని ఆయన చూశాడు. ఈ సింహాసనం మీద ఆయన కూర్చుని చూసి, వాళ్ళని చూసి తన హృదయంలో దుఃఖము తన్నుకొచ్చి, ఏడుపు తన్నుకొచ్చి, 45 అధ్యాయం చూడండి, అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచి వారందరి ఎదుట తన్ను తాను అణుచుకొన జాలక, నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుగు పంపివేయడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియచేసుకున్నప్పుడు ఎవడునూ ఆయన యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తులో ఫరో ఇంటి వారు వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికున్నాడా అని అడిగిరి. దేవుని స్తోత్రం. వచ్చింది ఎవరు అనుకున్నారండి? ఆ ప్రధానమంత్రి ఎవరు? యోసేపు. ఈ అన్నలందరూ, వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు? ఐగుప్తు ఇజ్రాయెల్ దేశం నుంచి అన్నలు, యోసేపు అన్నలు. వీళ్ళని చూసి ఎందుకు ఏడుస్తున్నారు? యోసేపుని చిన్నప్పుడు ఈ అన్నలు ఐగుప్తు దేశానికి బానిసడిగా అమ్మేశారు. అంటే తోకగా చేసేశారు, కిందవాడిగా చేసేశారు, బానిసడిగా అప్పగించేశారు.
హల్లెలూయా. అయితే మనుషులు తోకగా చేసి, బానిసడిగా చేసి, కిందవాడిగా చేసి, ఒకడి ఏలుబడి కింద తన తమ్ముని అమ్మేసేసారు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? తోకగా ఉన్న ఆ తమ్ముణ్ణి, యోసేపుని అక్కడ ఒక మాట అంటున్నాడు. ఏమని చూడండి, ఇదిగో ఒక మాట అంటున్నాడు చూడండి, 8వ వచనం. కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, నన్ను ఇక్కడ పంపలేదు, దేవుడే పంపారు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను, అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను, ఐగుప్తు దేశం అంతటి యందు ఏలికగాను నన్ను నియమించెను. దేవుని స్తోత్రం. అన్నలారా, మీరు ఏడవకండి. నన్ను అమ్మేరే, నా మీద నాకు కీడు తలపెట్టారే అని మీరు దుఃఖపడకండి. ఎందుకు భయపడ్డంటే 4వ వచనం చెప్తాడు, అంతటా యోసేపు 45:4 అంటాడు, అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చి, అప్పుడు అతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే, ఆయనే నన్ను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ముందుగా నన్ను దేవుడు పంపాడు. ఇదంతా దేవుడి ప్రణాళిక. కాబట్టి భయపడకండి అని, ఇదిగో మీ ప్రాణముతో కాపాడుకుంటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. దేవుని స్తోత్రం. మీరు భయపడకండి. నాకు కీడు చేశారని, నన్ను అమ్మేశారని, ఈరోజు నాకు కింద బానిసగా చేశారని మీరు నాకు భయపడకండి. ఇదంతా దేవుడి ప్రణాళికే నా జీవితంలో జరిగింది. ఎందుకు జరిగింది తెలుసా? ఇలాంటి దినం ఒక రోజు వస్తుంది. ఈ కరువులో మీరు చచ్చిపోతారు. అందుకే నన్ను దేవుడు పంపించాడు, మీ ద్వారా పంపించాడు. ఈరోజు నన్ను బానిసడిగా అమ్మేరే కానీ నన్ను ఏం చేశాడు మాట అన్నాడు. కాబట్టి దేవుడే కానీ నాకు పంపలేదు, ఫరోకు తండ్రిగాను. దేవుని స్తోత్రం. ఫరోకు తండ్రి అంట యోసేపు. ఫరో దగ్గర బానిస పని చేశాడు. రాజ్యంలో బానిసడిగా ఉంటే ఈరోజు ఈ ఫరోని తండ్రిగా చేసినట్ట యోసేపుని. ఫరోకి తండ్రిగాను, రెండో మాట అంటున్నాడు, అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను. ఎవరింటి వారికి? ఐగుప్తు దేశం ఇంటి వారందరికీ ప్రభువుగాను, ఈయనే దేవుడు అంట. ప్రభువుగాను, ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను, ప్రధానమంత్రిగాను దేవుడే నన్ను నియమించెను. దేవుని స్తోత్రం. ఈరోజు నన్ను మీరు తోకగా చేయాలని అమ్మారు, దేవుడు నన్ను తలగా చేశాడు. నన్ను కిందవాడుగా చేయాలని బానిసడిగా అమ్మారు, నన్ను దేవుడు ఐగుప్తు దేశం అంతటి మీద ప్రధానమంత్రిగా చేశాడు. ఈరోజు ఒక ఏలికడి కింద నన్ను ఇక్కడ బానిసడిగా పడేశారు. ఈరోజు నా దేశం అంతటి ఏలేవాడిగా నన్ను దేవుడు ఎక్కించాడు సింహాసనం. ఈరోజు నాకు జ్ఞాపకం చేసుకోండి, ఆయన మాటలు వింటే, ఆయన చిత్తం చేస్తే ఆ దేవుడు మన జీవితాల్లో ఆయన మనల్ని తోకగా, తలగా నియమిస్తాడే కానీ తోకగా ఆయన నియమించడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో ఈ రోజున నీ స్థితి కిందగా ఉండొచ్చు, ఒకళ్ళ కింద ఏలుబడిగా ఉండొచ్చు, ఒకవేళ నీ బ్రతుకు తోకగా ఉండొచ్చు. కానీ రేపటి దినం ఒకటి ఉందే, ఆ దినమున దేవుడి ఉద్దేశం, దేవుడి ప్రణాళిక నెరవేరుతున్నప్పుడు ఈ రోజున ఎక్కడైతే నీవు తల దించుకున్నావో అక్కడే నీ తల దేవుడు పైకెత్తబోతున్నాడు. ఎక్కడైతే అందరి కింద బానిసమైన ఊడిగ చేస్తున్నావో అక్కడే దేవుడు అందరి నీ పాదాల మీద పడేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడైతే అందరి నీ మీద ఏలుబడి చేసి, అజమాయిషి చేసి నిన్ను అనగతొక్కారో వాళ్ళందరినీ పరిపాలించే పాలకుడుగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఆ దేవుడి చిత్తానికి యోసేపు అప్పగించుకున్నట్లుగా నువ్వు కూడా దేవుడి చిత్తానికి అప్పగించుకో. యోసేపులాగా నువ్వు కూడా ఓర్పు కలిగి దేవుడి ప్రణాళిక కొరకు ఎదురు చూడు. యోసేపులాగా దేవుని దర్శనాలు కళ్ళ చూస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఏలుబడి చేసేవాళ్ళుగా ఉంచుతాడు. నిన్ను నీ తల పైకెత్తి నేను దేశానికి శిరస్సుగా చేసి అనేకులు వచ్చి నీ పాదాల దగ్గర నీ సంరక్షణలో బతికేవాడుగా, బతికించేవాడుగా, బహుమంది ప్రజలు బ్రతికించేవాడుగా నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన అన్నలేమో తోకగా చేద్దామని చూశారు, యోసేపు అన్నలేమో బానిసలుగా అమ్మేద్దామని చూశారు. కానీ దేవుడేమో అతని ఐగుప్తు దేశానికి ఏలుబడి చేసేవాడుగా చేశారు. మా బ్రతుకుల్లో ప్రభు అపవాది ఇలాగే చేస్తాడు. మా బ్రతుకుల్ని అపవాది ఇలాగే ప్రభు తోకగా చేయాలని, నష్టపరచాలని, కీడు చేయాలని చూస్తాడు. కానీ మీరు మా జీవితాన్ని అనేకులకు దీవెనకరంగా మార్చాలని చూస్తున్నారు. ఈ బిడ్డలందరి జీవితాల్లో కూడా పైవాడిగా ఉన్నట్లుగా, తోకగా కాదు తలగా ఉన్నట్లుగా, ఏలుబడి చేసేవారుగా, మంచి ఉద్యోగాల్లో ప్రభా, మంచి నాయన, మంచి జీతాల్లో ప్రభా, మంచి వ్యాపారంలో బిడ్డల్ని స్థిరపరిచి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. హల్లెలూయా.